కేవలం పద్దెనిమిది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఆసరా కోసం ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే భరోసా కోసం ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే తమ బ్రతుకు భారం కాకుండా ఉండాలి అని భగవంతుని ప్రార్థన చేసుకున్నారో వాళ్ళందరికీ నిన్న పండుగ రోజుగా ఉన్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకుని వాళ్ళందరికీ కూడా పెన్షన్లు సరఫరా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి ఏదో పెన్షన్లు ఇచ్చేసి ఏదో చేశానని చెప్పటం కానీ అదేవిధంగా పెన్షన్ పెంచిన పెన్షన్ కూడా దశల వారీగా పెంచానడం కానీ ఈ ఆశపడ్డటువంటి ఆశాజీవులందరికీ కూడా వాళ్ళకి ఒకటే తెలుస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి వారి శాపంతో ఈరోజు అధికారంలో లేకుండా పోయినటువంటి పరిస్థితి ఆ రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని కలబల్లి కబూర్లు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అలాగనలేదు దశలవారీగా చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి దశలవారీగా పెన్షన్లు పెంచుకుంటూ దాదాపు ఐదేళ్లు కాలం గడిపి ఆకరణ వారికి దశలవారీగా పెంచినటువంటి పరిస్థితికి కేవలం పద్దెనిమిది రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారం బకాయిగా ఉన్న ఏదైతే ఆయన వాగ్దానం చేసినటువంటి ఏప్రిల్ నెల నుంచి జూలై నెల ఒకటో తారీఖుకి ఉన్నటువంటి బకాయిలు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేలు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎందుకంటే అన్నం అంతా ఒక మెతుకు పట్టుకుంటే పరిపాలన ఏ విధంగా ఉండబోతుంది అన్నం ఉడికిందా లేదా ఏ విధంగా తెలుస్తుందో అదేవిధంగా నిన్న ఒక్క రోజుతోనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉండబోతా ఉంది ఈ రాష్ట్రం చాలా రోజులు ఎందుకంటే ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది ఆ రోజు రెండు వేల పద్ పంతొమ్మిదిలో ఎంప్లాయీస్ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఫిట్మెంట్ కానీ ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అడిగితే వీళ్ళందరూ కూడా డబల్ ఛాన్స్ ఇచ్చి రెండు చెతులతో నొక్కాం మేము ఓట్లని చెప్పినటువంటి ఎంప్లాయీస్ కూడా అనుభవించారు ఏ విధంగా పదో తారీఖు వచ్చినా పదకొండో తారీఖు వచ్చినా పదిహేనో తారీఖు వచ్చినా కూడా వాళ్ళ జీతాలు పడకుండా కనీసం పిఎఫ్ ఖాతాల్లో ఉన్న సొమ్ములు కూడా ప్రభుత్వం విజ్రా చేసి వాళ్ళు ఏ విధంగా చేసిందో మనం చూసాం అలాంటి పరిస్థితి నుంచి ఒకటో తారీఖునే ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఉద్యోగి ఒకటో తారీఖు జీతాలు చెల్లించే విధంగా చంద్రబాబు నాయుడు గారి మార్క్ ఏదైతే ఉందో ఆ మార్క్ని నిన్న అధిగమించినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం ఒకటో తారీఖున అందరికీ జీతాలు ఇవ్వటం అంతేకాకుండా కాంటాక్టు అవుట్సోరింగ్ ఔట్సోర్సింగ్ వాళ్ళకు కూడా ఒకటో తేదీనే నేరుగా జీతాలు ఇవ్వాలనే సంకల్పం ఈ ప్రభుత్వం తీసుకోవటం చూస్తూ ఉంటే ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి ఈ రాష్ట్రంలో ప్రజలకు మంచి రోజులు వచ్చాయి ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది జరగబోతూ ఉంది ఈ రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు మెరుగుపడబోతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో పరిశ్రమలకు అనువుగా ఉన్నటువంటి పరిస్థితి రాబోతూ ఉంది ఈ అమరావతి రాజధాని ద్వారా సంక్షేమం అనేది ఏ విధంగా సంపద సృష్టించే సంక్షేమాన్ని ఏ విధంగా పంచాలనే దానికి తేడా కనపడతా ఉంది ఒక నేరస్తుడికి అదేవిధంగా ఒక నాయకుడికి ఈ రెండింటికి మధ్య ఉన్నటువంటి తేడా ఈ ఐదేళ్ళు ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అయితే బాగుండు జగన్మోహన్ రెడ్డి అయితే బాగుండు అనుకున్నారు రుచి చూసిన తర్వాత అది చేదా పొలన లేకపోతే ఏ విధంగా ఉందనేది జగన్మోహన్ రెడ్డి పాలన చూసిన తర్వాత తిరిగి చంద్రబాబు నాయుడు గారే కావాలని ఎందుకంటే చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా ఒకే మ్యాండేట్ ఇచ్చినటువంటి పరిస్థితి చరిత్రలో ఏ రోజు లేదు ప్రజల విశ్వాసం నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ నిన్న ఒకటో తారీఖున ఒక శాంపిల్గా అందరికీ కూడా నిన్న సాయంత్రానికే ఈ పెన్షన్లు చేరవేసేటటువంటి కార్యక్రమం తీసుకున్నారు అదేవిధంగా ఇంకా మిగిలినవి ఒకటి రెండు ఏమైనా మిగిలి ఉంటే అవి కూడా ఈరోజుకి క్లియర్ అయిపోతాయి అవి కూడా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి కానీ ఇంటి దగ్గర లేని వాళ్ళకి కానీ ఆలస్యం అయి ఉండొచ్చు తప్ప వ్యవస్థ ద్వారా ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా ఈరోజు జరిపినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం గతంలో వాలంటీర్లు లేకపోతే ఏది ఇంటింటికి పెన్షన్ పొందనందువల్ల వాళ్ళ వృద్ధుల్ని ఇబ్బంది పెట్టి బ్యాంకుకు రమ్మనో లేకపోతే ఇంకొకటి రమ్మనో జగన్మోహన్ రెడ్డి చేసిన పని వల్ల అరవై మందిని బలి తీసుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం అరవై మంది ప్రాణాలు జగన్మోహన్ రెడ్డిని బలికూరాయి వాళ్ళే కాకుండా గతంలో ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బలి పరిస్థితి ఈ వృద్ధులకి ఆయన క్షమాపణ చెప్పాలి ఆ రోజు నేను చేసిన తప్పు వ్యవస్థ ద్వారా నడిపించాల్సినటువంటి అవకాశం ఉన్నా కానీ వ్యవస్థను పక్కన పెట్టి కేవలం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల అభివృద్ధి కోసం శవరాజకీయాలు చేశానని ఆయన ఒప్పుకొని క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు ప్రతి లబ్ధిదారుడు సంతోషపడతా ఉన్నాడు దాంతోపాటుగా వ్యవసాయ రంగం కూడా రేపు పర్వలు తొక్కబోతూ ఉంది వ్యవసాయ రంగానికి కూడా మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి పారిశ్రామిక రంగం వ్యవసాయ రంగం ఉపాధి రంగం అన్ని రంగాల్లో చంద్రబాబు నాయుడు గారి మార్క్ అనేది రేపు కనపడబోతూ ఉంది అదేవిధంగా పోలవరంలో ఉన్నటువంటి లోపాలు సరిచేస్తూ ఉన్నారు అన్నిటిని కూడా గాడిలో పెట్టడం అనేది చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమవుతుంది దానికి ఈ ఒక్క శాంపిల్గా పెన్షన్లే ఉదాహరణ దాంతో పాటుగా రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందో కూడా తెలియజేయడానికి అవకాశం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఎవరు కూడా నమ్మొద్దు జగన్మోహన్ రెడ్డి నమ్మి మునిగిపోయిన వాళ్ళు అందరూ ఉన్నారు ఆయన వల్ల నష్టపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అందరికన్నా భావితరం నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది కనుక దయచేసి అందరూ కూడా గమనించమని కోరుతూ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి సంక్షేమం జోడెడ్లాగా పరిగెట్టేటటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా మిగతా హామీలన్నీ కూడా ఒకటొకటిగా అమలు అవుతాయి అదేవిధంగా కేవలం పద్దెనిమిది రోజుల్లోనే పెన్షన్ సంబంధించిందంతా ఎందుకంటే పెద్ద ల్యాండ్ మార్క్ పద్దెనిమిది రోజుల్లో అసాధ్యం అనుకున్నది సాధ్యం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజల భరోసాకి ఆంధ్రప్రజల యొక్క బాగుకి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సంక్షేమానికి కట్టుబడి ఉందనే విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం Gracias.